Hello everyone, welcome back to our channel. ఇలా చూడండి ఎంత బాగా మూవ్ అవుతుందండి emodrakaya అండి. ఇక్కడ మా అత్త మా బాబు కోసం అని తెచ్చి ఇచ్చింది. అంటే వాడికి ఇలాంటివి అంటే చాలా ఇంట్రెస్ట్ కదా, దానికి ఒక దారం కట్టి ఇచ్చేశారు. ఇంకా హాలిడే కదా, సెకండ్ సాటర్డే రావడంతో హాలిడే వచ్చింది. ఇలా అయినా టైంపాస్ చేసుకుని అలా గడుపుతాడని అలా చేసింది. దాని వాడు ఒక ఆట ఆడిస్తున్నాడండి, అలా ఆడిస్తున్నాడు. మరి చూడండి, దాని వాటర్లోకి వేసి తీయడము, లాగడము ఇలా చేస్తున్నారు. కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట చిన్నపిల్లలు. అది దాన్ని మళ్ళీ వదిలేస్తాము అనుకోండి, తీసుకుని వెళ్ళి పొలంలో ఎక్కడైనా కొద్దిసేపు అలా ఆడుకొని అనేసి వాడికైతే అలా ఇచ్చాము. వాళ్ళకి అన్నీ కూడా తెలియాలి కదండి, ఈ జనరేషన్ పిల్లలకి మనము చూపిస్తే తెలుసుకోవాలండి. తర్వాత స్నానం చేసి అలా పిలుచుకుని వెళ్ళాను. అంటే సెకండ్ సాటర్డే కదా, అందరూ ఇంట్లో ఉండడంతో ఇలా చింతకాయలు చెట్లకు కొన్ని కాసాయండి. అంటే అవి పచ్చికాయలతోనే కోతులు అనేవి ఎక్కువ తిరుగుతున్నాయండి ఇటు సైడు, మా ఊరు సైడు. ఆ కోతులు అనేవి ఏం చేస్తున్నాయంటే అంతా తినేస్తున్నాయన్నమాట. తినేసి అవి మిగిల్చినవే ఇంకా వచ్చాయి, పండ్లు అయినాయి అనమాట. అంటే కాయలతో అవి అంతా తినేసాయి. ఇంకా అవి కూడా పాపం ఏం చేస్తాయి, ఏం దొరకకపోతే చెట్ల మీద పడతాయి కదా, తింటే తిని అనేసి దాన్ని కూడా ఏం చేయలేదన్నమాట. ఎందుకంటే అవి కొంచెం తిని మనకు కొంచెం మిగలని అనేసి ఇంకంతేనండి. ఎలా మిగిలింది అనేసి చూడండి, మేము వెళ్ళేసరికి ఇది ఇలా చెట్లో నుండి కాయలని ఇలా రాల్చేశారు. దీన్ని ఇలా రాల్చేసిన తర్వాత దీన్ని తీసుకోవడం అండి చింతకాయల్ని. చూసారండి, ఈ విధంగా అయితే చింతకాయల్ని మనము ఈ విధంగా తీసి బుట్టలో వేసుకుంటాం అనమాట. మక్కర్లలో చింతకాయ కావాలంటే మళ్ళీ మనకి ఎక్కువ ప్రాసెస్ ఉంటుందండి. దీన్ని ఎండలో తీసుకుని వెళ్ళి వేసి తర్వాత దాన్ని ఎలా తీస్తారని దాన్ని మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను చూపిస్తాను. చూడండి, ఇక్కడ ఒక ఇంటి కాడ ఇలా బ్రహ్మకలము ఫ్లవర్ అండి, ఎంత బాగున్నాయి కదా. నాకు మొక్కలంటే చాలా అంటే చాలా ఇష్టం కాబట్టి నేను ఎక్కడ ఏ కొత్త మొక్క కనిపించినా మీకైతే వీడియో పెట్టేస్తున్నాను. డ్రాగన్ ఫ్రూట్ ఈ విధంగా అయితే పెంచుకున్నారు, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఇంటి దగ్గర చెట్లు పెంచుకుంటే ఆ ఆనందమే వేరన్నమాట. నాలాగా కూడా చెట్లు లవర్స్ ఎవరన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి. నాకు మొక్కలంటే అంత ఇష్టం అన్నమాట, దాన్ని చూస్తూ గడిపేస్తుంటాను మరి. అందుకే అండి నేను ఎక్కడ వెళ్ళినా వీడియో తీస్తూ ఉంటాను మొక్కలు కనిపించినప్పుడల్లా. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇది మనము కూరాకు ఇలా వేసుకున్నాం అనుకోండి, ఇండ్ల దగ్గర మనకు సాంబార్లు కూడా భయం లేకుండా చేసుకోవచ్చు. ఇలా ఫ్లవర్స్ ఉంటే మనకు ఎప్పుడు కావాలో అప్పుడు తీసి పెట్టుకోవచ్చు. అంటే అంత కాకపోయినా మనం ఎప్పుడో ఒక రోజు పెట్టుకుంటాం కదండి, అలా రోజు కాకపోయినా ఎప్పుడో ఒకసారి యూజ్ చేసుకోవచ్చు. ఓకే అండి, నెక్స్ట్ ఇక్కడ తులసి మొక్క చూడండి. ఇది కొంచెం ఎండకి వాడిపోయినట్లు అనిపిస్తుంది కదా, అది బాగా ముదిరింది. ఇది చూడండి, రెగ్యులేటర్ నుండి పైపు టైట్గా ఉంటే ఎలా చేయాలి అంటే లూజ్గా రావడానికి ఇలా వేడి వాటర్ తీసుకుని కాచుకున్న తర్వాత పైప్ మీద ఇలా పోయాలండి. కొద్దిసేపు పోస్తూ ఇలానే ఉండాలి. మేము వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా చేయండి. ఎవరైనా తెలియకపోతే ఈ పైప్ అనేది చాలా టైట్గా ఉంటుందండి, లాగి లాగి చాలా కష్టంగా ఉంటుందన్నమాట, మనం లాగలేము. ఇప్పుడైతే దీన్ని ఎలా లాగాలి ఈజీగా నేను ప్రాసెస్ అది కూడా రాలేదు కదా, నెక్స్ట్ టైం కూడా వాటర్ వేసుకుని ఈ విధంగా వేసుకుందాము. రాకపోతే ఈ విధంగా వేసుకొని చూడండి, ఈ విధంగా అయితే వేసుకుంటున్నాం. రెగ్యులేటరు పైపు ఇలా ఉంటుంది కదండి, చూడండి ఎంత ఈజీగా అయితే వచ్చేసిందో. టైట్గా ఉన్నదాన్ని మనం ఇలా ఈజీగా అయితే రిమూవ్ చేసుకోవచ్చు వేడి వాటర్ వేసి. ఎవరైనా ఇలా కష్టపడుతూ ఉన్న వాళ్ళైతే ఈ విధంగా ఈజీగా ఇలా రెగ్యులేటర్ పైపు ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది మంచి చిట్కా అని అనుకుంటున్నాను. Thank you, thanks for watching. Please like and subscribe.